దశమా భాగమునీయ వెనుదీదువా, వెనుదీదువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీదువా, వెనుదీదువా. ధరలోన ధన ధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా, ధరలోన ధన ధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా, పరలోకనాథుండు నీకీయగా, పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీదువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీదువా, వెనుదీదువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించ ప్రభు నీకు ఉచితంబుగా, వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించ ప్రభు నీకు ఉచితంబుగా, వెలిగించదరపైన ప్రభునామము, వెలిగించదరపైన ప్రభునామము, కలిమి కొలది ప్రభుని కర్పింపవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీదువా, వెనుదీదువా.
ప్రార్థన చేసుకున్న కానుకల గురించి తలవంచండి. కృప సత్య సంపూర్ణుడా, ప్రేమ కలిగిన నాయన, పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఇప్పటి వరకు సజీవులకు లిపి ప్రాణ ప్రాప్తి కలుగజేసి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు నీకు స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. ఎవరైతే వారి హృదయపూర్వకంతో ఇచ్చిన కానుకలను ఆశ్రయించి దీవించి బలపరిచి నూరంతలుగాను వెయ్యంతలుగాను పదివేలంతలుగాను ఫలించుటగా నీకు దయచేయమని, నీకు మహిమా ఘనత ప్రభావం కలుగుట్టుగా నీకు దయచేయమని యేసుక్రీస్తు దివ్య నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మర్చిపోండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.